హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మరొక వ్లాగ్తో వచ్చాము. ఇప్పుడు ఎక్కడ అంటే మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల దగ్గర ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ కొండ ఎక్కినాం, అదంతా చూపెడతానండి. ఈ వేలాల మల్లికార్జున స్వామి ఆలయం అపూర్వంగా ఉంటుంది. ఒకసారి ఇక్కడికి వస్తే భూమికి పచ్చని చీర చుట్టినట్టు, పొలాల సరిగమలు పలుకుతున్నట్టు ఉంటాయి. గోదారమ్మ గలగలల సమీపంలో ఎత్తైన గుట్ట, గుట్టలోని దోన, అందులో శివలింగం. ఇదొక కమనీయ క్షేత్రం. మరొక చిత్రం ఏంటంటే అభిషేక ప్రియుడి చెంతనే నీటి చెలిమి, చెలిమి నీళ్ళే భక్తులకు తీర్థం. పట్నాలు వేసే ఒక్కొక్క పూజారుల కోలాహలం, వాటి నడుమ కమనీయ మల్లికార్జున స్వామి కళ్యాణం. శివరాత్రికి ఇసికిస్తే రాలనంత జనం ఈ ఆలయానికి. ఇప్పుడు చూపిస్తా రండి. స్థల పురాణం ప్రకారం పురాణాల్లో ఇక్కడ రెండు కథలు ఉన్నాయి. మొదటిది మనం చెప్పుకుందాం. ద్వాపర యుగంలో కౌరవులతో జరిగిన జూదంలో ఓడిపోయిన పాండవులు అరణ్యవాసానికని బయలుదేరగా మార్గ మధ్యంలో ఈ ప్రాంతానికి వచ్చి నివాసానికి అనుగుణంగా ఒక దోన ఏర్పాటు చేసుకున్నారు. ఇది కనిపిస్తుంది చూడు పైన, పైకి పోతాను కదా గుట్ట, ఇదే గుట్టలోని ఒక దోన ఏర్పాటు చేసుకున్నారు పాండవులు. ఈ గుట్టనే కౌశిక పర్వతం అంటారు. అయితే ఈ దోనలో పాండవులు ఒక శివుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేసుకునేవారు. అలా గోదావరి నదిలో పాండవులు స్నానం చేసి తిరిగి శివుణ్ణి పూజించడానికి వస్తున్న పాండవులకు వేలావతి అనే వృద్ధురాలు శ్రీశైలం మల్లికార్జున దర్శనం కోసం అడవి మార్గం గుండా వెళ్తూ వారికి కనిపించిందట. ఆమె దీన వ్యవస్థను చూసి గమనించి పాండవులు తమను పూజించే శివలింగాన్నే మల్లికార్జున స్వామిగా చెప్పి ఆమెతో పూజలు చేయించి ఇక్కడే ఉండమని చెప్పారట. ఆ వేలావతి పేరు మీదుగానే ఈ ప్రాంతానికి వేలాల అని పేరు వచ్చిందని స్థల పురాణం. ఇది వచ్చిందండి ఈ గుట్ట, ఇదే కౌశిక పర్వతం అంటారు. ఇక్కడ రైట్ సైడ్ కనపడుతుంది కదా, పోతున్న దగ్గరకు వచ్చింది. ఇదే ఫ్రెండ్స్ శివలింగం లోపల పాండవులు ఇక్కడికి వచ్చి శివలింగం ప్రతిష్ఠించి ఇక్కడనే పూజ చేసిర్రు. లోపలికి పోదాం, పైన ఉంటే కొద్దిగా మెట్లెక్కి పైకి పోవాలి.
ఇదే ఫ్రెండ్స్ వచ్చినాం. లోపల శివలింగం ఉంటుంది, చూపెడతా. శివలింగం కూడా ఉన్నది ఇక్కడ లోపల. మస్తు ఈ లోపల తవ్వి సొరంగంలాగా ఏర్పాటు చేసారు. ఇది శివలింగం ఇది. ఇదంతా సొరంగంలాగా ఉంది ఫ్రెండ్స్, చూడండి వస్తున్నది లైటింగ్. ఇదే శివలింగం ఫ్రెండ్స్, ఇదే శివలింగం ఫ్రెండ్స్. మొక్కండి.
శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర.
ఇదే శివలింగం ఫ్రెండ్స్, చూడండి. అయితే ఇదే శివలింగం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ గుహ లోపల ఉన్నది కాబట్టి శివలింగం కానీ ఇక్కడ ఏం కనబడదు కాబట్టి పైన ఏం చేశారు, ఈ సొరంగం లెక్క పైనుంచి తవ్విరు. ఇక్కడ నుంచి వెలుగు అనేది ఇక్కడ దాకా వస్తుంది కాబట్టి ఇదంతా కనబడుతుంది చూడండి. ఇదంతా గుహ లోపల ఫ్రెండ్స్ చూడండి.
శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః, హరయే నమః, సోమాయ దేవాయ నమః, శ్రీకంఠాయ నమః, భర్గాయ భవాయ నమః, హరయే నమః. శర్వాయ.
ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. గుట్ట పైన శివలింగం, ఇక్కడ గుడి చూసిర్రు కదా. ఇప్పుడు కింద టెంపుల్ పోదాం, మల్లన్న టెంపుల్. కింద కూడా ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడికి పోదాం. ఇప్పుడు పోయే ముందు ఒక నిమిషం ఏంటంటే, అయితే ప్రస్తుతానికి ఇక్కడ భక్తులు ఎవ్వరు లేరు. వాస్తవానికి ఏంటంటే ఎవరొకరు ఎంతోమంది ఉంటారు అనుకున్నా, ఇక్కడికి వచ్చి వీడియో చేద్దాం అనుకున్నా. పోయినసారి, పోయిన సంవత్సరం వీడియో చేద్దాం అనుకుంటే వీలు కాలేదు. శివరాత్రి రోజున ఫుల్ మంది ఉంటారు ఇక్కడ. ఆ రోజు చేద్దాం అనుకున్నా, అప్పుడు వీలు పడలేదు. ప్రస్తుతానికైతే ఈ వీడియో తీసిన. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చే శివరాత్రికి కంపల్సరీ వచ్చి మీకు వీడియో పెడతా. అన్ని వివరాలు, అన్ని వీడియో మొత్తం వీడియో అంతా పెడతా. ప్రస్తుతానికైతే ఇప్పుడు వచ్చినాం, ఈ వీడియో పెడతాను. అప్పుడు శివరాత్రికి అయితే ఇక్కడ అసలు సందు దొరకది. ఇక్కడ చెట్ల కింద అందరూ వంటలు చేసుకుంటూ ఉంటారు, బోనాలు పెట్టుకుంటూ ఉంటారు. అన్ని భక్తులు మస్తు మంది ఇక్కడికి వచ్చి అసలు బైక్స్ కానీ ఏది కానీ పైకి పోవు. ఇప్పుడైతే బైక్ మీద పైకి పోయినాం మేము. మామూలు టైంలో అయితే కిందనే ఆపుతారు, ఆటోలల్లో మెల్లగా కొంచెం పైకి వచ్చేదాకా ఆపుతారు. తర్వాత మెల్లగా నడుచుకుంటూ పోవాలి మనం 1 కిలోమీటర్ దాకా. అప్పుడు ఫుల్ మంది ఉంటారు. ఇప్పుడైతే ఎవరు లేరు, మేమే ఉన్నాం. తర్వాత శివరాత్రికి అయితే మంచిగా వీడియో పెడతా. సరే, ఇప్పుడు ఏంటంటే కిందికి పోతున్నాం. ఇప్పుడు కింద టెంపుల్ ఉన్నది, మల్లన్న టెంపుల్. అక్కడ పోయి మీకు టెంపుల్ మొత్తం చూపెడతా. పురాణాల ప్రకారం రెండు కథలు అని చెప్పిన కదా, మొదటిది అయిపోయింది కదా, ఇక రెండోది స్టోరీ చెప్తాను. సుమారు 200 ఏళ్ల క్రితం వేలాల గ్రామంలో నరహరి పోగుల పుల్లయ్య అనే పశువుల కాపరి ఉండేడట. అతడు రోజు పశువులను మేపడానికి గ్రామ సమీపంలో ఉన్న గుట్టపై వెళ్ళాడట. అతను రోజు పశువులను తీసుకుపోయి గుట్టపై పోయి మేపడానికి పోతూ ఉంటాడు, రోజు పోతూ ఉంటాడు. అప్పుడు ఒకరోజు మల్లికార్జున స్వామి వచ్చి ఈయనతోని మాట్లాడి, ఈయనతోని రోజు, పుల్లయ్యతోని రోజు ఆట ఆడుకునేటాడట. ప్రతిరోజు పోయేటోడు, ఆట ఆడుకునేటోడు. ఒకానొక రోజు పుల్లయ్య మాయమైపోయాడు. ఈ సమయంలో గ్రామస్తులు వెతకగా పుల్లయ్య తన దగ్గరే భద్రంగా తన దగ్గరే ఉన్నాడని మల్లికార్జున స్వామి ఒక పెద్ద మనిషికి కలలో వచ్చి చెప్పాడట. ఎవరు వచ్చినా పలుకుతానని. అప్పటి నుంచి గ్రామానికి చెందిన ప్రజలు, గ్రామస్తులు గట్టు మల్లన్న ఆలయాన్ని నిర్మించి పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ శివరాత్రికి స్పెషల్. ఈ తెలంగాణ జిల్లాల నుంచి చాలా పెద్ద ఎత్తున మన మేడారం తరిక ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటుంటారట. ఈ శివరాత్రికి ఫుల్ మంది ఉంటారు ఇక్కడ.
శర్వాయ ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ నమః, రుద్రాయ హరాయ నమః హరయే నమః.
కింద మల్లికార్జున స్వామి టెంపుల్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, లోపల చూపెడతా, బయట చూపెడతా మంచిగా.
వరదాయ భవాయ నమః హరయే నమః. శివ శివ శంకర హర హర శంకర శంభో శంకర హర హర శంకర.
చాలా బాగుంది ఫ్రెండ్స్ టెంపుల్. ఇక్కడ శివరాత్రికి మాత్రం మనకు ఇట్లా వీడియో తీసేంత టైం ఉండదు, ప్లేస్ ఉండదు, అసలు ఉండనియరు ఇక్కడ. ఎందుకంటే అంత జనాలు ఉంటారు బయట లోపల, అసలు సందు దొరకదు. దర్శనానికే ఎక్కువ టైం పడుతుంది, క్యూ లైన్ ఉండాలి. ఇప్పుడైతే మనం మంచిగా ఫ్రీగా చూపిస్తాను, ఇప్పుడు మంచిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ గర్భగుడి, అదే టెంపుల్ లోపల ఇది గర్భగుడి. దర్శనం చేసుకోండి, మొక్కుకోండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ లోపల మాత్రం. మీరు కూడా విజిట్ చేయండి, రండి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి
అయితే మల్లికార్జున స్వామి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన రఘుపతి ఛాయన.
Thank you for watching. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అందరి ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అన్ని వీడియోస్ చేసి మీకు పెడతాను. Thank you.